Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఆంధ్ర స్టైల్లో సాంబార్. ఆంధ్రాలో ఏ శుభకార్యాలు జరిగినా కానీ ఫుడ్ మెనూలో ఈ సాంబార్ అనేది కంపల్సరీ ఉంటుందండి. సాంబార్ ఇంట్లో ప్రిపేర్ చేయడం చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనుకుంటారు, కానీ సింపుల్ వేలో ఇంట్లోనే క్యాటరింగ్ స్టైల్లో సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా. ప్రాసెస్ చూపిస్తా, వచ్చేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి ఒక టీ గ్లాసుల వరకు కందిపప్పుని యాడ్ చేసుకోండి. ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో దాంతో హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పును కానీ పచ్చిశనగపప్పును కానీ ఏదన్నా ఒకటి యాడ్ చేసుకోండి. ఈ పప్పుల్ని రెండు మూడు సార్లు కడిగి వాటర్ పోసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న కూరగాయల్ని తీసుకోండి. మరీ బీరకాయ, కాకరకాయ లాంటివి కాకుండా వంకాయ, దోసకాయ, దొండకాయ, టమాటా, బెండకాయ, ములక్కాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, సొరకాయ ఇలాంటి కూరగాయల్ని మీకు ఏ అవైలబుల్గా ఉంటే వాటిని కొంచెం కొంచెంగా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ వెజిటబుల్స్ అన్నింటిని ఒక గిన్నెలో వేసుకొని ఈ గిన్నెను కూడా పప్పుతో పాటే కుక్కర్లో పెట్టుకొని ఉడికించేసుకుంటే మనకు టైం కూడా కలిసి వస్తుందండి. పప్పుతో పాటే ముక్కలు ఉడికితే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ముక్కలున్న గిన్నెని కుక్కర్లో పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ రానివ్వండి. పప్పుని ఆల్రెడీ గంట నానబెట్టాం కదండి. మనం ఫ్లేమ్ని హైలో పెట్టుకొని మూడు విజిల్స్ రానిస్తే పప్పు మెత్తగా ఉడుకుతుంది, ముక్కలు కూడా కరెక్ట్గా కుక్ అవుతాయి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా ముక్కలకు ముక్కలు ఉడికిపోయాయి, పప్పుకి పప్పు ఉడికిపోయింది, ఒకేసారి రెండు ఉడికిపోయినాయి. ఇప్పుడు ముక్కల్ని తీసుకొని సపరేట్గా పక్కన ఉంచుకోండి. ఈ పప్పుని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోండి. పప్పు మెదుపుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసుకున్న చింతరసాన్ని ఈ పప్పులో యాడ్ చేసుకోండి. ఉడికించి పక్కనుంచుకున్న ముక్కలను కూడా ఈ పప్పులో యాడ్ చేసేసుకోండి. అట్లానే కన్సిస్టెన్సీకి తగినట్లుగా కొన్ని వాటర్ను కూడా యాడ్ చేసుకోండి. మరి పల్చగా ఉండొద్దండి, మనం వేసుకున్న చింతపండుకి పప్పుకి బ్యాలెన్స్ అయ్యేలాగా వాటర్ని యాడ్ చేసుకోండి. అట్లానే ఒక చిటికెడు పసుపుని యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినట్లుగా సాల్ట్, అట్లానే టేస్ట్కి తగినట్లుగా కారం కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోండి. మూత పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఈ సాంబార్ గిన్నెను పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు మరగనివ్వండి. ఈ సాంబార్ ఒక పది నిమిషాలు మంచిగా మరిగిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పొడి, అట్లానే ఒక స్పూన్ వరకు బెల్లం పొడిని కూడా యాడ్ చేసుకోండి. బెల్లం వేసుకోవడం వలన ఉప్పు, కారం, పులుపుల్ని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తుంది. కంపల్సరీగా బెల్లం వేసుకోండి. ఈ పొడులు కూడా సాంబార్లో మిక్స్ అయ్యేలాగా ఒకసారి గరిటెతో కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు మరిగించుకొని కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా సరిపోయినా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోండి. సాంబార్ టేస్ట్ అంతా వేసుకున్న పులుపులోనే ఉంటుందండి. పులుపు మరీ ఎక్కువ వేసుకోవద్దు, మరీ తక్కువ వేసుకోవద్దు. కరెక్ట్ కన్సిస్టెన్సీలో వేసుకోవాలి. మనం తీసుకున్న పప్పును బట్టి చింతరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న పప్పు కొలతకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అట్లనే సాంబార్ కూడా మరీ పల్చగా పెట్టొద్దండి, ఎక్కువ వాటర్ పోసుకొని చూడండి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చక్కగా చిక్కగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా సాంబార్ మంచిగా మరిగిపోయిన తర్వాత ఈ సాంబార్ గిన్నెని పక్కన ఉంచుకొని ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పోపు గరిటె తీసుకొని స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర స్పూన్ వరకు ఆవాలు, ఒక అర స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక అర స్పూన్ వరకు మినపప్పు, ఒక ఐదు వెల్లుల్లిపాయలను దంచుకొని యాడ్ చేసుకోండి. అట్లాగే ఒక రెండు మూడు వరకు ఎండుమిరపకాయలు, ఒక అర స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుని ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ వేసుకోండి, చాలా బాగుంటుంది సాంబార్లో. పోపు అంతా మంచిగా వేగిన తర్వాత ఈ పోపుని తీసుకెళ్ళి సాంబార్లో కలుపుకోండి.
సాంబార్కి పోపు పెట్టగానే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా మారిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతా అయిపోయిన తర్వాత చివర్లో కొంచెం కొత్తిమీర, ఒక రెండు మూడు పచ్చి కరివేపాకు రెబ్బల్ని యాడ్ చేయండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే నా రెసిపీకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటా.